నమస్తే. RV Tours & Travels గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కొన్ని లక్షల మంది యాత్రికులని ఒక సంపూర్ణమైన యాత్ర చేశాము RV Tours & Travels ద్వారా అనే అనుభూతి కలిగించింది. చాలామంది తెలుగు ప్రేక్షకులందరికీ కూడా మోస్ట్లీ అందరికీ తెలుసు RV Tours & Travels. అయితే తమిళనాడు చాలామంది వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. తమిళనాడు యాత్రకు సంబంధించి రకరకాలుగా ఉంటూ ఉంటాయి. చాలామంది లాంగ్ ట్రిప్ ప్లాన్ చేస్తూ ఉంటారు, షార్ట్ ట్రిప్స్ కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. సో మన బడ్జెట్లో మనకు ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అని చాలామందికి డౌట్స్ ఉంటూ ఉంటాయి కదా. మరి RV Tours & Travels ఒకవేళ మన బడ్జెట్కు తగ్గట్టు కస్టమైజ్డ్గా ప్లాన్ చేసుకోవాలి తమిళనాడు టూర్ అని అంటే ఏ విధంగా అనేది పూర్తి డీటెయిల్స్ మనకు తెలియజేయడానికి RV Tours & Travels నుంచి సీనియర్ మేనేజర్ జశ్వంత్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో అండి జశ్వంత్ గారు.
హలో అండి.
యా, తమిళనాడు అసలు ఎలా ఉంటుంది? తమిళనాడు మొత్తం కంప్లీట్గా చూడాలి అని అంటే ఎన్ని డేస్ మనకు టైం పడుతుంది? And RV Tours and Travels తమిళనాడుకి సంబంధించి అందిస్తున్న ప్రత్యేకమైన ప్యాకేజెస్ ఏంటి?
తమిళనాడుకు సంబంధించి మీరు అన్నట్టుగా అక్కడ టెంపుల్స్ ఉన్నాయి, బీచెస్ ఉన్నాయి, హిల్ స్టేషన్స్ ఉన్నాయి. అలాగే ఏదైనా సరే ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయాలి అంటే, లేదు హనీమూన్ ట్రిప్స్ ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే అన్నీ ఉన్నటువంటి పర్ఫెక్ట్ స్టేట్ ఏదైనా ఉంది అంటే తమిళనాడు అనమాట.
ఓకే.
ఎందుకంటే మెయిన్గా మనం చూసుకుంటే ఆంధ్ర తెలంగాణకు సంబంధించి పక్కనే ఉన్నటువంటి state Tamil Nadu. So by road అయినా మనం ట్రావెల్ చేయొచ్చు, లేదంటే బై ట్రైన్ వెళ్ళొచ్చు, బై ఫ్లైట్ అయినా కూడా మనకు almost all different different airports ఉన్నాయి అక్కడ. సో మనం చూస్ చేసుకునే ప్లేసెస్ని బట్టి ఎక్కడి దాకా వెళ్తే ఫ్లైట్లో మనకు దగ్గర అవుతుంది అనేది చూసుకొని మనం ప్యాకేజ్ అనేది డిజైన్ చేసామన్నమాట. సో ఇందులో మనకి four nights five days package ఉన్నాయి, అలాగే ఫైవ్ నైట్స్ సిక్స్ డేస్ ఉన్నాయి, సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజ్ అనేది ఉన్నాయన్నమాట. మెయిన్గా తమిళనాడులో ఉన్నటువంటి మెయిన్ టెంపుల్స్ ఏదైతే పిల్గ్రిమ్ టూర్కి సంబంధించి మనం రెగ్యులర్గా ఆపరేట్ చేస్తున్నామో, సో అక్కడ ఉన్నటువంటి మెయిన్ టెంపుల్స్ అన్నీ కవర్ అయ్యేలాగా seven nights eight days tour అనేది ఉందన్నమాట. సో ఇందులో ఏంటంటే మనం ఉన్న డెస్టినేషన్ నుంచి అప్ టు చెన్నై వరకు ఫ్లైట్ ఇచ్చేస్తాం అనమాట. సో చెన్నై నుంచి స్టెప్ బై స్టెప్ టెంపుల్స్ అనేది అన్ని కవర్ చేస్తాం. చెన్నై బేస్ చేసుకునేసేసి ఈ తమిళనాడు టూర్ అనేది రన్ అవుతుంది అనమాట. ఇందులో మనం ప్లేసెస్ సంబంధించి చూసుకుంటే చెన్నై సిటీతో పాటు కాంచీపురము, తిరువన్నామలై, చిదంబరం, కుంభకోణం, మదురై, రామేశ్వరం, కన్యాకుమారి, శ్రీరంగం, తంజావూరు ఇవన్నీ ప్లేసెస్ ఇందులో కవర్ అవుతాయి అన్నమాట. సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్. ఇందులో మెయిన్గా ఏంటంటే రామేశ్వరం జ్యోతిర్లింగం అనేది కవర్ అవుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి మెయిన్ టెంపుల్స్ అన్నీ కూడా కవర్ అవుతాయి అన్నమాట. ఈ ప్రజెంట్ ప్యాకేజ్ ఏదైతే రన్ అవుతుందో ఎవ్రీ మంత్ మన దగ్గర ఫిక్స్డ్ డిపార్చర్ రన్ అవుతుందన్నమాట. ఎందుకంటే తమిళనాడు వెళ్ళడానికి పర్టికులర్ మంత్ అంటూ ఏమీ లేదనమాట. ఏ మంత్లో మనం ప్లాన్ చేసుకొని వెళ్ళాలనుకున్నా సరే వెళ్ళొచ్చు. ప్లస్ ఈ ప్యాకేజ్ ఏదైతే ఉందో మనం విత్ ఫ్లైట్స్తో ఇస్తున్నాం అనమాట. Fifty two thousand triple nine అంటే ఫిఫ్టీ త్రీ థౌజండ్కే విత్ ఫ్లైట్స్తో మనం ఈ ప్యాకేజ్ అనేది ఇస్తున్నాం అనమాట. ఫ్లైట్ టికెట్స్ వస్తాయి, ఇందులో ఏసీ వెహికల్ ఉంటుంది, మంచి ఏసీ అకామిడేషన్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, ప్రతి గ్రూప్ టూర్తో పాటు ఒక టూర్ మేనేజర్ కూడా ఫాలో అవుతారనమాట. ఎందుకంటే తమిళనాడు అనగానే పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి. సో టెంపుల్స్లో ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, అక్కడ దర్శనం టైమింగ్స్ ఎలా ఉంటాయి, సో వీటన్నిటిని ప్లాన్ చేయాలంటే మనం ఒక టూర్ మేనేజర్ అనేది కూడా ఉంటారనమాట. కంప్లీట్ ఎక్స్పీరియన్స్డ్ మేనేజర్ వెళ్తారు. సో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్కి ఎలా ఈజీగా చేసుకోవాలన్న దాని గురించి ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
సో అలాగే ఎవరైనా సరే హనీమూన్ టూర్స్ సౌత్లో ప్లాన్ చేసుకోవాలనుకుంటే మనకు గుర్తొచ్చే ప్లేస్లు ఊటీ, కొడైకెనాల్ అనమాట.
అవును.
సో అవి రెండు కూడా ఇందులోనే ఉన్నాయన్నమాట తమిళనాడులో. సో ఊటీ, కొడైకెనాల్ ఎవరైనా సరే ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే మనకు నియరెస్ట్ ఎయిర్పోర్ట్ కోయంబత్తూరు ఉంది, అలాగే మదురై కూడా ఉందన్నమాట. సో కేవలం ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్లోనే ఈ ఊటీ, కొడైకెనాల్ అలాగే కోయంబత్తూరుతో పాటు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకెవరైనా సరే షార్ట్ ట్రిప్స్ ఏదైనా ప్లాన్ చేసుకోవాలి, బీచెస్తో పాటు కొన్ని చిన్న టెంపుల్స్ ఏదైనా కవర్ చేసుకోవాలనుకుంటే మనం పాండిచేరి, మహాబలిపురం, కాంచీపురం, సో చెన్నై బేస్ లేకపోతే అప్ టు పాండిచేరి వరకు కూడా మనకు ఫ్లైట్ యాక్సెస్ అనేది ఉందన్నమాట.
ఓకే.
సో అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు ఏదైనా కార్పొరేట్ ఈవెంట్స్ లేకపోతే ఏదైనా గెట్ టుగెదర్స్ ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే మనకు పాండిచేరి కానివ్వండి, మహాబలిపురంలో కానివ్వండి మంచి పెద్ద పెద్ద రిసార్ట్స్ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టూ నైట్స్ త్రీ డేస్ కానివ్వండి, త్రీ నైట్స్ ఫోర్ డేస్ కానివ్వండి, ఒకే రిసార్ట్లో ఉండి అక్కడ ఉన్న నియర్ బై ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసుకొని వాళ్ళ గ్రూప్ మీటింగ్స్ ఏదైనా కండక్ట్ చేసుకోవాలనుకున్నా మనకు హాల్స్ ఫెసిలిటీ కూడా అక్కడ ఉందన్నమాట, బ్యాంకెట్ హాల్ ఫెసిలిటీ కూడా. సో అలా ఎవరైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట.
ఓకే. తమిళనాడు ఆ ఏరియా అంతా కూడా వాళ్ళదంతా డిఫరెంట్ ఫుడ్ ఉంటుంది. సో మరి ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా కానీ మన అంత దూరం ట్రావెల్ చేయాలి, తిరగాలి, చూడాలి అని అంటే మరి ఫుడ్ <chuckles> బాగుండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా. So food and accommodation. So అంతేకాకుండా కస్టమైజ్డ్గా కూడా మేము మా గ్రూప్ తోటి ఫ్యామిలీస్ తోటి వెళ్తూ ఉంటాం, ఇద్దరం వెళ్తాం, ఒక్కళ్ళం వెళ్తాం, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటారు కదా. వాళ్ళకి ఎలా ప్లాన్ చేస్తారు వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టు?
కస్టమర్స్ ఇప్పుడు మీరు అన్నట్టుగా అక్కడికి వెళ్తే ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అన్న ఇదిలో ఉంటారనమాట. ఆల్మోస్ట్ ఆల్ మనం తీసుకున్న హోటల్స్ అన్నీ కూడా స్టార్ కేటగిరీ ఉన్న హోటల్సే ఉంటాయి కాబట్టి సో ఫుడ్లో పెద్ద మనకి వేరియేషన్ వచ్చి ఇబ్బంది పడేంతగా ఉండదు.
హ్మ్.
ప్లస్ తమిళనాడులో అనగానే మనకు అన్నీ దొరుకుతాయి ఫుడ్ ఐటమ్స్లో, లైక్ మధ్యాహ్నం మీల్స్లో ఫుడ్ రైస్ ఉంటుంది, పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, అన్నీ దొరుకుతాయి. అలాగే నైట్లో కూడా మనకు టిఫిన్స్ ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా సేమ్ మనలాగే ఇడ్లీ, వడ, సాంబార్ అన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడ ఇబ్బంది పడాల్సినంతగా అయితే ఏమి ఉండదు. ప్లస్ ఏ టైంలోనే వెళ్ళొచ్చు అనమాట. తమిళనాడు టూర్ వెళ్ళాలి అనుకుంటే పర్టికులర్గా ఏ టైం అనేది ఉండదన్నమాట. సో ఎప్పుడు వీళ్ళు వెళ్ళాలనుకున్నా సరే, ఏ మంత్లో వెళ్ళాలనుకున్నా వీళ్ళు రావచ్చు అనమాట.
హ్మ్. హుహు.
ప్లస్ సీనియర్ సిటిజన్సే వెళ్ళాలి లేకపోతే యంగేజ్ వాళ్ళు వెళ్తే అక్కడ ఎంజాయ్ చేయలేమనేది ఏం లేదనమాట. ఎందుకంటే ఇందులో హిల్ స్టేషన్స్ ఉన్నాయి, బీచెస్ ఉన్నాయి, అలాగే టెంపుల్స్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి తమిళనాడులో.
ఓకే.
ఏ టెంపుల్ చూసుకున్నా కొన్ని ఎకరాలలో టెంపుల్స్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
అందు గురించి అనేసి
ఓకే. మరి జనరల్‌గా మీరు చాలా సార్లు ఎళ్ళి వెళ్ళి ఉంటారు కదా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి. సో ఏ టైంలో వెళ్తే తమిళనాడు అనేది బాగుంటుంది? అండ్ టెంపుల్స్ పరంగా ఫెస్టివల్స్ అప్పుడు బాగుంటుందా, నార్మల్ టైంలో బాగుంటుందా? అండ్ టెంపుల్స్ కాకుండా విడిగా మేము చూడాలనుకుంటారు, లేదు టెంపుల్స్తో పాటు మిగతా సీనరీస్ కూడా చూడాలి అని అనుకుంటూ ఉంటారు. సో ఏ టైం అయితే వాళ్ళకి సజెస్ట్ చేస్తారు మీరు?
టైంకి సంబంధించి అంటే ఇప్పుడు ఎక్కువ హాలిడేస్ టైంలో వెళ్తూ ఉంటారండి.
హ్మ్.
ఎందుకంటే తమిళనాడు అనగానే మేము మనం డిస్కస్ చేసినట్టుగా అందులో బీచెస్ ఉంటాయి, హిల్ స్టేషన్స్ ఉంటాయి కాబట్టి ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళొచ్చు అనమాట. సో పిల్లలకి ఎక్కువగా హాలిడేస్ ఉన్నప్పుడు లేదంటే ఏదైనా లాంగ్ వీకెండ్స్ వచ్చినప్పుడు ప్లాన్ చేసుకోవడము, అక్కడ ఎలా అంటే మనకి త్రీ నైట్స్ ఫోర్ డేస్ వెళ్ళి రావచ్చు, ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్ వెళ్ళి రావచ్చు.
హ్మ్.
లేదు ఒకవేళ లాంగ్ ట్రిప్ ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా లైక్ సమ్మర్ హాలిడేస్లో కానివ్వండి, దసరా హాలిడేస్లో కానివ్వండి ప్లాన్ చేసుకోవచ్చు. ఎప్పుడు వెళ్ళినా సరే తమిళనాడు అనేది మనకు ఆల్మోస్ట్ ఆల్ టెంపుల్స్లో క్రౌడ్ అనేది కొద్ది గొప్ప ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్స్లో ఆల్మోస్ట్ ఆల్ దర్శనం టోకెన్స్ అనేది సపరేట్ సపరేట్ ఉంటాయి అన్నమాట. జనరల్ దర్శనం ఒకటి ఉంటుంది, స్పెషల్ ఒకటి ఉంటుంది అనమాట. సో అందులో మనం స్పెషల్ టికెట్స్ ఎలా పర్చేస్ చేయాలి ఏంటి అనేసి మన ఎక్స్పీరియన్స్డ్ మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గైడెన్స్ అనేది ఇస్తారు. సో దాంతో వాళ్ళు దర్శనాలు అనేది ఈజీగా చేసుకోవచ్చు. ప్లస్ సైట్ సీయింగ్ ప్లేసెస్లో కూడా ఏ టైంలో వెళ్తే బాగా ఎంజాయ్ చేయగలరు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా హిల్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు వర్షాకాలం వెళ్ళామనుకోండి ఇబ్బంది అవుతుంది అనమాట. సో అలాంటివి కాకుండా నార్మల్ టైంలో వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా అందిస్తామన్నమాట.
అవును. ఓకే జశ్వంత్ గారు, తమిళనాడు ఎవరైతే ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే పూర్తి డీటెయిల్స్ మీరు తెలియజేశారు. Thank you so much అండి. Thank you.
Thank you అండి.
సో చూసారు కదండి, RV Tours & Travels ద్వారా తమిళనాడు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఎలా టికెట్స్ బుక్ చేసుకోవాలి, వచ్చే ఆఫర్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్ కాల్ చేసి మీకు ఉన్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు.